సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో nellore రూరల్ నియోజకవర్గానికి రాష్ట్రంలోనే మొదటి స్థానం లభించింది. అయితే ఈ స్థాయిలో nellore రూరల్ నియోజకవర్గానికి గుర్తింపు రావడానికి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కృషి చాలానే ఉంది. ఎప్పుడూ ప్రజల్లోనే ఉంటూ ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడమే అందుకు ముఖ్య కారణం. అయితే ఆ గొప్పతనం తనది కాదని, తన కార్యకర్తలు, తన వెన్నంటి నడిచిన నేతలదేనని పూర్తి క్రెడిట్ ఇచ్చేశారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఏ కార్యక్రమాన్ని ఎలా నిర్వహించాలో బాగా తెలుసు. ప్రతి కార్యక్రమాన్ని ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటూ పోవడం ఆయనకి మొదటి నుంచి వస్తున్న అలవాటు. ఇదే తరహాలో సుపరిపాలన కార్యక్రమాన్ని కూడా సూపర్ హిట్ చేశారు కోటంరెడ్డి. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరి పేరును మీడియా ముందు చెప్పి అబ్బురపరిచారు. ప్రతి డివిజన్ ఇన్ఛార్జి నుంచి సామాన్య కార్యకర్త వరకు ప్రతి ఒక్కరి పేరును గుర్తించుకోవడం మామూలు విషయం కాదు. అయితే అలాంటిది కోటంరెడ్డి సునాయాసంగా ఇలా వరస పెట్టి నూట పది మంది పేర్లు చెప్తుంటే మీడియా సిబ్బందికి సైతం నోట మాట రాలేదు. అయితే అలా ప్రతి నేత పేరు గుర్తుపెట్టుకోవడానికి ప్రధాన కారణం ఆయన ఎప్పుడు ప్రజల్లో ఉండటమే, నేతలతో మమేకం కావడమే. ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వంటి నాయకులు రాజకీయాల్లో అరుదుగానే కనిపిస్తూ ఉంటారు.
ఈ యొక్క తొలి అడుగు సుపరిపాలన గడప గడప కార్యక్రమంలో nellore రూరల్ నియోజకవర్గంలో ఒకటో క్లస్టర్ ఇన్ఛార్జ్ చిరంజీవి గౌడ్, రెండో క్లస్టర్ ఇన్ఛార్జ్ షాబీర్ ఖాన్, మూడో క్లస్టర్ ఇన్ఛార్జ్ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, నాలుగో క్లస్టర్ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఐదో క్లస్టర్ ఇన్ఛార్జ్ కనుపర్తి గంగాధర్, ఆరో క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నం పెంచల్ నాయుడు, ఏడో క్లస్టర్ ఇన్ఛార్జ్ దొడ్డపనేని రాజానాయుడు, ఎనిమిదో క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నేపల్లి రఘు, తొమ్మిదో క్లస్టర్ ఇన్ఛార్జ్ షంషుద్దీన్, పదో క్లస్టర్ ఇన్ఛార్జ్ నందిమండలం భానుశ్రీ. గ్రామాల ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ఒక క్లస్టర్కి సారంగం గున్నయ్య గారు, మరో క్లస్టర్కి జల్దంగ్ సుధాకర్ గారు. ఈ క్లస్టర్ ఇన్ఛార్జీలకి కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, ఒకటో క్లస్టర్ ఇన్ఛార్జ్ తంబి శ్రీనివాసులు, రెండో క్లస్టర్ ఇన్ఛార్జ్ మనుబోలు రామ్మోహన్ రెడ్డి, మూడో క్లస్టర్ ఇన్ఛార్జ్ కాదర్ బాషా, నాలుగో క్లస్టర్ ఇన్ఛార్జ్ పిగిలం నరేష్ యాదవ్, ఐదో క్లస్టర్ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర, ఆరో క్లస్టర్ ఇన్ఛార్జ్ ఎల్పి కృష్ణారెడ్డి, ఏడో క్లస్టర్ ఇన్ఛార్జ్ తిప్పిరెడ్డి మమతారెడ్డి, ఎనిమిదో క్లస్టర్ ఇన్ఛార్జ్ పల్నాటి మస్తాన్ నాయుడు, తొమ్మిదో cluster incharge cluster co incharge ఏదైతే ఆ యొక్క లక్ష్మీరెడ్డి, అదేవిధంగా తొమ్మిదో క్లస్టర్ ఇన్ఛార్జ్ మన మనం Penchal Naidu, co cluster incharge L P Krishna Reddy, అదేవిధంగా మరో క్లస్టర్ ఇన్ఛార్జ్ షంషుద్దీన్, ఆ క్లస్టర్ కో ఇన్ఛార్జ్ లక్ష్మీరెడ్డి, మరో cluster incharge co incharge Vishnupriya. వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వీరే కాదు, డివిజన్ అధ్యక్షులు, ఒకటో డివిజన్ అధ్యక్షులు జావీద్, రెండో డివిజన్ అధ్యక్షులు మేకల అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా పన్నెండో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఇంగిలాల అబ్రహమన్న, పదిహేడో డివిజన్ ఇన్ఛార్జ్ ఊటుకూరు దత్తాత్రేయ డివిజన్ అధ్యక్షుడు, పద్దెనిమిదో డివిజన్ అధ్యక్షుడు పెనాక శ్రీనివాసులు రెడ్డి, పంతొమ్మిదో డివిజన్ అధ్యక్షుడు బొప్పన ప్రసాద్, ఇరవై డివిజన్ అధ్యక్షుడు దారా మల్లి, ఇరవై ఒకటి అధ్యక్షుడు చాంద్ బాషా, ఇరవై రెండు అధ్యక్షుడు యానాద్ రెడ్డి, ఇరవై మూడు అధ్యక్షుడు మేకల మధు యాదవ్, ఇరవై నాలుగు అధ్యక్షుడు గోండాల రవి మాదిగ, అదేవిధంగా ఇరవై ఐదు డివిజన్ డివిజన్ అధ్యక్షుడు బైనబోయిన శేషు యాదవ్, ఇరవై ఆరు డివిజన్ అధ్యక్షుడు పురుషోత్తం యాదవ్, ఇరవై ఏడు డివిజన్ అధ్యక్షుడు మురారి, ఇరవై ఎనిమిదో డివిజన్ అధ్యక్షుడు చక్కసాయి సునీల్, ఇరవై తొమ్మిది అధ్యక్షులు గుద్దేటి చెంచయ్య, ముప్పై డివిజన్ అధ్యక్షుడు యానాదయ్య, ముప్పై ఒకటో డివిజన్ అధ్యక్షుడు కోకాటి హరి యాదవ్, ముప్పై రెండో డివిజన్ అధ్యక్షుడు నీళ్ల సునీల్, అదేవిధంగా ముప్పై రెండో డివిజన్ అధ్యక్షుడు హజరత్ నాయుడు, ముప్పై మూడో డివిజన్ ముప్పై రెండో డివిజన్ అధ్యక్షుడు మన సునీల్, ముప్పై మూడో డివిజన్ అధ్యక్షుడు హజరత్ నాయుడు, ముప్పై నాలుగో డివిజన్ అధ్యక్షుడు షేక్ మస్తాన్, ముప్పై ఐదో డివిజన్ అధ్యక్షుడు మద్దా బర్నాబాస్, ముప్పై ఆరు అధ్యక్షుడు రసూల్, ముప్పై ఏడు అధ్యక్షుడు శ్రీనాథ్, ముప్పై ఎనిమిది అధ్యక్షుడు నాగ వినోద్ రెడ్డి, నలభై ఒకటి అధ్యక్షుడు ఉచ్చూరు సురేష్ బాబు. వీరందరూ కాకుండా వీరికి తోడు ఏదైతే అనుబంధ సంఘాల అధ్యక్షులు, ఎస్సీసెల్ అధ్యక్షులు అరవ శ్రీనివాసులు, బీసీసీఎల్ అధ్యక్షులు కుంచాల విజయభాస్కర్, ఎస్టీసెల్ అధ్యక్షులు పాలకీర్తి శ్రీనివాసులు, మహిళా అధ్యక్షురాలు తోట శోభారాణి, విద్యార్థి విభాగం అధ్యక్షురాలు ఆషక్ అలీ ఆషక్ అలీఖాన్ అషక్ ఆషిక్ అలీఖాన్, అదేవిధంగా యువత అధ్యక్షుడు నందిపాటి శ్యామ్ మాదిగ, వాణిజ్య విభాగం అధ్యక్షుడు బిల్లుపాటి రవి, డాక్టర్ సెల్ అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి, లీగల్ సెల్ అధ్యక్షుడు అన్వర్ బాషా, క్రిస్టియన్ సెల్ అధ్యక్షుడు జంగం సుబ్బన్న, అంగన్వాడీ అధ్యక్షురాలు శాంతి, వీరందరూ కూడా దివ్యాంగుల అధ్యక్షులు ఏదైతే nellore రూరల్ నియోజకవర్గం దివ్యాంగుల అధ్యక్షులు కాదర్ బాషా, వీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా. అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులు మన అస్లాం షేక్ అస్లాం ఏమో మైనార్టీ సెల్ అధ్యక్షుడు, జంగం సుబ్బన్న క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు, వీర సోషల్ మీడియా సంబంధించి ఐటీడీపీ రాము, వీరందరూ కూడా వీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రూరల్ మండల కన్వీనర్ ప్రదీప్, అదేవిధంగా రూరల్ క్లస్టర్ కో ఇన్ఛార్జీలు ఏదైతే శివ కావచ్చు, అదేవిధంగా సౌత్ మోపూర్ శేఖర్ కావచ్చు, వీరే కాకుండా పార్టీలో ఉండే సీనియర్ నాయకులైనటువంటి మా పొట్టేపాళెం ఇందుపూరు శ్రీనివాసరెడ్డి కావచ్చు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు కావచ్చు, అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో మా సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, రూరల్ నియోజకవర్గంలో మా సీనియర్ నాయకులు మనుబోలు సికిందర్ రెడ్డి, అదేవిధంగా సీనియర్ నాయకులు దార్ల వెంకటేశ్వర్లు, అదేవిధంగా మన మురళీనాయుడు, అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కంటేపల్లి సాయిబాబా కావచ్చు, మా యొక్క అన్నంగి రమణన్న ఏదైతే ఇరవై డివిజన్ ఆ యొక్క సీనియర్ నాయకుడు అన్నంగి రమణయ్య గారు, అదేవిధంగా భక్తవత్సల నగర్లో మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నటువంటి యోగానందం, వీరందరూ కూడా అదేవిధంగా ఈ యొక్క ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆ యొక్క తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా ఎంతోమంది మా యొక్క వేదాయపాలెం ప్రాంతానికి సంబంధించి శివాచారి కావచ్చు, వీరందరూ కూడా అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎంతో కాలంగా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నటువంటి జెన్నీ రమణయ్య కావచ్చు, భుజంలూరు ప్రాంతానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ నాయకులు మాతంగి కృష్ణ కావచ్చు, వీరందరూ కూడా ఎంతో కష్టం చేశారు. డివిజన్ కార్పొరేటర్ల పరంగా వీళ్ళందరికీ సహకారం అందించిన వ్యక్తులు చూసుకుంటే ఒకటో డివిజన్ నుంచి నాగరాజ్ గౌడ్, రెండో డివిజన్ నుంచి రామ్మోహన్ యాదవ్, పద్దెనిమిదో డివిజన్ నుంచి మా అశోక్ నాయుడు, ఇరవై డివిజన్ నుంచి మాధవరెడ్డి జ్యోతిప్రియ, పంతొమ్మిదో డివిజన్ నుంచి మాధవరెడ్డి జ్యోతిప్రియ, ఇరవై డివిజన్ నుంచి చేజర్ల మహేష్, అదేవిధంగా ఇరవై రెండో డివిజన్ నుంచి మూలే విజయభాస్కర్ రెడ్డి, ఇరవై మూడు ఏదైతే ఒరిస్సా శ్రీనివాసులు రెడ్డి, ఇరవై నాలుగో డివిజన్ అరవ శాంతి, ఇరవై ఐదో డివిజన్ బద్దిపూడి గిరి, ఇరవై ఆరో డివిజన్ మా యొక్క పురుషోత్తం సతీమణి మంజుల సుప్రజ బూడి సుప్రజ, అదేవిధంగా మురారి వారి ఇటు డివిజన్ అధ్యక్షులు కూడా, అదేవిధంగా ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ అహల్య కావచ్చు, అదేవిధంగా మా యొక్క బత్తల కృష్ణ ముప్పై ఒకటో డివిజన్ వారి సతీమణి బత్తల మంజుల కార్పొరేటర్, ఆ యొక్క బత్తల కృష్ణ అక్కడ సీనియర్ నాయకుడు, అదేవిధంగా ముప్పై రెండు తాళ్ళూరు అవినాష్ కానీ, అదేవిధంగా ముప్పై మూడో డివిజన్ సంబంధించినటువంటి కరణం మంజుల కానీ, ముప్పై నాలుగో డివిజన్ సంబంధించి స్వామీద కానీ, ముప్పై ఐదో డివిజన్ ఏకసిరి శరత్, వీరందరూ కూడా నలభై ఒకటో డివిజన్ సంబంధించి కువాకుల విజయలక్ష్మి, అదేవిధంగా ముప్పై ఆరో డివిజన్ ఏదైతే కార్పొరేటర్ పిండి శాంతిశ్రీ వారి భర్త పిండి సురేష్, వీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ nellore రూరల్ నియోజకవర్గంలో బూత్ కన్వీనర్ దగ్గర నుంచి, బూత్ కో కన్వీనర్ దగ్గర నుంచి, యూనిట్ ఇన్ఛార్జి దగ్గర నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జి దగ్గర నుంచి, కో క్లస్టర్ ఇన్ఛార్జి దగ్గర నుంచి, డివిజన్ అధ్యక్షుల దగ్గర నుంచి, కార్పొరేటర్ల దగ్గర నుంచి, సర్పంచుల దగ్గర నుంచి, ఎంపీటీసీల దగ్గర నుంచి, మండలాధ్యక్షుడి దగ్గర నుంచి, అదే మండలాధ్యక్షుడు బూడిద విజయ్ కుమార్ యాదవ్ వీరి దగ్గర నుంచి, మా యొక్క జడ్పీటీసీ కోఆప్షన్ అల్లాబక్షు దగ్గర నుంచి, నగర కార్పొరేషన్లో ఏదైతే మా యొక్క శంషుద్దీన్ సతీమణి ఆ యొక్క కోఆప్షన్ షహీద్ వహీదా కోఆప్షన్ సభ్యురాలు, వీరందరూ కూడా ప్రతి కార్యకర్త nellore రూరల్లో ఉండే తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త సమిష్టి ఫలితమే nellore రూరల్ నియోజకవర్గానికి రాష్ట్ర స్థాయిలో నెంబర్ వన్ ర్యాంక్ వచ్చిందని చెప్పిన కూడా సవినయంగా మనవి చేస్తాం. ఇదే లక్ష్యంతో ముందుకు సాగుతాం. తెలుగుదేశం పార్టీ కూటమి nellore రూరల్ నియోజకవర్గంలో వచ్చే స్థానిక ఎన్నికల్లో వందకి వంద శాతం ఇరవై ఆరు డివిజన్లు, పద్దెనిమిది పంచాయతీలు, పన్నెండు ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీ, ఒక ఎంపీపీ, ఇవన్నీ కూడా గతంలో ఏ విధంగా నేను శాసనసభ్యుడిగా nellore రూరల్ నియోజకవర్గంలో వందకి వంద శాతం ఫలితాలు సాధించి ఏ విధంగానైతే రూరల్ నియోజకవర్గ ప్రజల్లో అభిమానం సంపాదించామో అదే అభిమానాన్ని ఇప్పటికి కూడా కొనసాగించి వచ్చే స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి nellore రూరల్ నియోజకవర్గంలో వందకి వంద శాతం అన్ని రకాల కూడా గెలవబోతున్నాం. అందరికీ ప్రజల ఆశీస్సులతో ముందుకు సాగుతామని చెప్తూ.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్డి హజీరా మహీన్ ఐదు వందల తొంభై మూడు, జి పురంధేశ్వరి ఐదు వందల తొంభై ఒకటి, బి జోష్యా ఐదు వందల తొంభై ఒకటి, టి ఆకాంక్ష ఐదు వందల తొంభై ఒకటి, బి దీక్షిత ఐదు వందల తొంభై ఒకటి.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మూలాపేటలో పదో తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన పదవ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. The Himalaya English medium high school formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.